WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నానమ్మా.
గురుగారు, ఇప్పుడు శివరాత్రి వస్తుంది.
అవునమ్మా.
శివరాత్రి అంటే మనకి ఆలయాలన్నీ చాలా బిజీ బిజీగా ఉంటాయి.
అవునమ్మా.
అభిషేకం అందరికీ కుదరకపోవచ్చు. అలాగని ఇంట్లో కూడా శివలింగం అందరికీ ఉండదు.
అవును.
ఇంట్లో కూడా అభిషేకం చేసుకోలేకపోవచ్చు. పూజ చేసుకుంటూ ఇంట్లో ఏదైనా మంత్రం చదువుకోగలిగితే అదే పుణ్యం వస్తుందంటారా గురుగారు? వస్తే కనుక మంత్రం ఏంటి?
చాలా మంచి ప్రశ్నమ్మ, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి శంకరం లోకశంకరం. ఇక్కడ శివరాత్రి అనేటటువంటి పర్వదినము చాలా వైశిష్టమైనటువంటిది. మీరు ఎప్పుడైనా గమనించండి, ఏ పండగలైనా కానీ మనం ఉదయం పూట చేస్తాము, కానీ శివరాత్రి ఒక్కటి మాత్రమే రాత్రి సమయంలో చేస్తాము.
అవును గురుగారు.
అది లింగోద్భవ కాలంలో చేస్తాము.
అవును
ఎందుకు ఇంత ప్రాశస్తము అని అంటే గనక, దీనికి శివపురాణం తీసుకుంటే గనక దాంట్లో ఉన్నటువంటి భాగాన్ని గనక తీసుకుంటే బ్రహ్మదేవుడికి మరియు విష్ణుమూర్తికి ఇద్దరికి కూడా వివాదం జరిగింది. బ్రహ్మదేవుడు వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తి దగ్గరికి ప్రార్థించగా వెళ్తే గనక అక్కడ నేను లోకానికి గురువుని, అలాంటి నేను వస్తే నువ్వు పట్టించుకోవడం లేదు అని చెప్పేసి విష్ణుమూర్తి అంటే గనక విష్ణుమూర్తి అన్నాడట, ఏమని, నువ్వు నా నాభిలో నుంచి వచ్చావు, నువ్వు నన్ను ప్రశ్నించేది ఏంటి అని చెప్పేసి వివాదం చెలరేగింది. వివాదం చెలరేగేసరికి వాళ్ళ ఇద్దరి వివాదానికి భూలోకాలన్నీ కూడా పైన 7 లోకాలు, కింద 7 లోకాలు అన్నీ కూడా నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నాయి, అస్తవ్యస్తమవుతూ ఉన్నాయి, అనేక ప్రళయాలకు దారితీస్తూ ఉన్నాయి. అలాంటి సమయంలో దేవతలందరూ కూడా వెళ్ళి శివుణ్ణి ప్రార్థించారట. ప్రార్థిస్తే అప్పుడు శివుడు అగ్నిస్తంభనగా వెలిశాడు. అగ్నిస్తంభము అంటే గనక ఒక స్తంభం మాదిరిగా వెలిశాడు. మనం ఇప్పుడు శివుడి యొక్క ఆకారం, స్తంభం ఉన్నటువంటి ఆకారం శివలింగం చూస్తే అలా ఒక పెద్ద అగ్నిస్తంభంగా వెలిశాడట.
అవును
ఆ అగ్నిస్తంభంగా వెలిసినటువంటి సమయంలో బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఇద్దరూ కూడా ఏం చేశారు అని అంటే గనక, బ్రహ్మదేవుడు బ్రహ్మ పాశుపతాన్ని వదిలాడు విష్ణుమూర్తి మీద. విష్ణుమూర్తి ఏం చేశాడు, విష్ణు పాశుపతాన్ని వదిలాడు. ఆ రెండు పాశుపతాలు కూడా శివుడిలో ఐక్యమైపోయాయి. శివుడు ఆ స్తంభాకారం కాగానే శివుడిలో ఐక్యమైపోయాయి. ఐక్యమైపోయేసరికి ఆ శివుడు ఏమన్నాడు అని అంటే, వాళ్ళిద్దరూ కూడా దాంట్లో ఇమిడిపోయేసరికి ఎవరైతే నా యొక్క ఆది అంతాన్ని తెలుసుకొని వస్తారో వాళ్లకు ఎవరు గొప్ప అనేటటువంటి సమాధానం నేను చెప్తానని చెప్పేసి అన్నారట. ఇక కిందికి ఏమో బ్రహ్మదేవుడు వెళ్ళాడు, పైకి ఏమో విష్ణుమూర్తి వెళ్ళాడు. ఎంత వెళ్ళినా కింద బ్రహ్మదేవుడు వెళ్ళినా కొద్దీ ఇంకా అది పెరుగుతూనే పోతుంది, కానీ దాని యొక్క ఆది మాత్రం తెలుసుకోలేకపోయాడు. పైన విష్ణుమూర్తి తన వాహనం మీద, గరుత్మంతుడి వాహనం మీద వెళుతూనే ఉన్నాడు, కానీ అంతం తెలుసుకోలేకపోయాడట. ఇక్కడ ఆది తెలియడం లేదు, అక్కడ అంతము తెలియడం లేదు. అలా తెలియకపోయేసరికి కింద బ్రహ్మదేవుడి కింద పైనుండి ఒక మొగలి పువ్వు, కామధేనువు రెండూ కూడా కిందికి వస్తూ ఉన్నాయట. అప్పుడు ఎంత వెతికినా కూడా ఆది తెలుసుకోలేకపోయాం. తెలుసుకోలేకపోయేసరికి కామధేను అంటే ఆవు, గోమాత, అలాగే మొగలి పువ్వు, ఈ రెండిటికి కూడా బ్రహ్మదేవుడు ఏమని చెప్తాడంటే, నేను కింద ఆది తెలుసుకొని వచ్చానని శివుడి దగ్గరికి వెళ్ళి మీరు సాక్ష్యం చెప్పాలి అని చెప్పేసి అన్నాడట.
అవును
బ్రహ్మదేవుడి మాట మరి కాదని లేకపోయారు. కాదని లేకపోయేసరికి వాళ్ళిద్దరినీ తీసుకొని వెళ్ళి శివుడి దగ్గర నిల్చోబెట్టారట. వెంటనే విష్ణుమూర్తి కూడా వచ్చాడు. ఇక నాకు నాకు అంతం తెలియట్లేదు కాబట్టి ఇక నేను శివుడిని వేడుకోవడం తప్ప నాకు మరో మార్గం లేదని చెప్పేసి వెంటనే విష్ణుమూర్తి ఆ యొక్క బ్రహ్మదేవుడు ఇద్దరూ కూడా శివుడి దగ్గరికి వచ్చి ఈ విధంగా విష్ణుమూర్తి తన తప్పును తెలుసుకున్నాడు. స్వామి, నీ యొక్క అంతాన్ని నేను తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించమని చెప్పేసి శివుని వేడుకుంటే గనక బ్రహ్మదేవుడు ఏమన్నా అంటే, నేను ఆది తెలుసుకున్నాను, ఇదిగో తెలుసుకున్నాను కాబట్టి ఇదిగో సాక్షుల్ని కూడా తీసుకొచ్చానని చెప్పేసి అన్నాడట. అప్పుడు మొగలి పువ్వు ఏమంటుంది అని అంటే, అవును బ్రహ్మదేవుడు ఆదిని తెలుసుకొని వచ్చాడని చెప్పి అబద్ధపు సాక్ష్యం చెప్పింది. కామధేనువు ఏం చెప్పింది? మనం ఇప్పుడు కూడా కామధేనుకి మనం పూజలు చేస్తూ ఉంటున్నాము. ఎందుకు కామధేనువు కూడా ఏమంటుంది అని అంటే గనక, తలతోనేమో చూశాడని చెప్తుంది, తోక వెనక తోక ఊపుకుంటూ చూడలేదు అని చెప్పేసి సిగ్నల్ ఇచ్చిందట. అప్పుడు శివుడు తెలుసుకున్నాడట, బ్రహ్మదేవుడు అబద్ధపు సాక్ష్యం చెప్పించాడు కాబట్టి బ్రహ్మదేవుడు తప్పు చేశాడు కాబట్టి విష్ణుమూర్తి గొప్పవాడని నిర్ణయం చేసుకున్నాడు. అందుకే విష్ణుమూర్తికి శివుడికి సరసమానమైనటువంటి పూజలు భూలోకంలో ఇప్పటికీ కూడా జరుగుతున్నాయి.
అవును
అలాగే బ్రహ్మదేవుడికి భూలోకంలో పూజలు లేవు. అందులోనూ అబద్ధపు సాక్ష్యం చెప్పినటువంటి ఆ యొక్క మొగలి పువ్వు కామధేనువుకి రెండుడికి కూడా ఏమవుతుంది, మొగలి పువ్వుకి అసలు పూజలు అందుకునేటటువంటి అర్హత నీకు లేదు అని చెప్పేసి మొగలి పువ్వుకి శాపం. అందుకే మొగలి పువ్వు ఏ పూజలలో కూడా మనం వాడకుండా ఉంటాము.
అవును అవును
అందులోనూ ఆవు మరి తన నోటితో అబద్ధపు సాక్ష్యం చెప్పింది, అయినా మనం పూజిస్తున్నాము. మనం ఎప్పుడైనా గమనించండి, ఆవుకి మనం వెనక భాగం మాత్రమే పూజిస్తాము, అంటే తోక భాగం మాత్రమే పూజిస్తాం.
అవును
తోక నిజపు సాక్ష్యం చెప్పింది కాబట్టి, నిజం చెప్పింది కాబట్టి కామధేనువుకి వెనక మాత్రమే పూజలు అందుకునేటటువంటి అవకాశాన్ని శివుడు కల్పించాడు. అందుకే వెనక భాగం నుంచి వచ్చేటటువంటి ఆవు మూత్రానికి చాలా పరమ పవిత్రత ఉంది, ఆవు పేడకు పరమ పవిత్రత ఉంది, ఆవు పాలకు పరమ పవిత్రత ఉంది. అందుకే వెనక భాగాన్ని ఎక్కువగా పూజించడం అనేటటువంటిది కామధేనువు జరుగుతుంది. ఇది శివుడు ఇచ్చినటువంటి అనుగ్రహం వల్ల కామధేనునికి ఇప్పుడు కూడా మనం పూజలు చేస్తున్నాం, మొగలి పువ్వుకి పూజలు. ఇదంతా జరిగినటువంటి సంఘటన ఎప్పుడు? మహాశివరాత్రి లింగోద్భవ కాలము అంటాం. ఆరుద్ర నక్షత్రం రోజు శివుడు జన్మించినటువంటి నక్షత్రం రోజునే మహాశివరాత్రి ఏర్పడింది. కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్ష చతుర్దశి, బహుళ చతుర్దశికి ఈ మహాశివరాత్రి ఈ రకంగా ఉద్భవించడం జరిగింది. అంటే శివరాత్రి రావడానికి ఈ రకమైనటువంటి ఒక పురాణ గాథ అనేటటువంటిది ఏర్పడింది. అందుకే శివుడికి శివరాత్రి రోజున చేసేటటువంటి పూజకు చాలా పరమ ప్రాముఖ్యత ఉంది. ఆ శివ లింగం ఉద్భవించింది కదా, అదే రోజున విష్ణుమూర్తి పూజించాడు, శివుడితో సరిసమానమైనటువంటి పూజలను అందుకున్నాడు. అలాగే బ్రహ్మదేవుడు తన తప్పుని తాను తెలుసుకొని శివుడికి ఆ అభిషేకం, అంటే శివ ఆ యొక్క లింగోద్భవ కాలంలోనే శివుడికి మళ్ళీ అభిషేకం చేసి తన ప్రాయశ్చిత్తాన్ని ఆ శివుడికి మన్నించమని వేడుకుంటూ ఉంటాడు. కాబట్టి శివుడికి ఆ బ్రహ్మదేవుడికి ఏం వరం ఇస్తాడు అని అంటే గనక, ఎవరైతే యజ్ఞయాగాదులు చేస్తారో వాళ్లకు మొదటి హవిస్సు నీకే చెందుతుంది. అలాగే ఎవరైతే పూజాది క్రతువులు, జపాది తపాది హోమాలు చేస్తారో, వేదములు శాస్త్రములు పురాణములు చదువుతారో అందులో మొదటి భాగం నీకే చెందుతుంది అని చెప్పేసి శివుడు ఆ రకమైనటువంటి వరాన్ని అందించాడు. కాబట్టి శివరాత్రి రోజున చేసేటటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క జాగరణ కానివ్వండి, అలాగే ఈ యొక్క విష్ణుమూర్తికి సరిసమానమైనటువంటి పూజలు కూడా అందించాడు. కాబట్టి ఆ రోజున శివుడికి పాలతో చేసేటటువంటి అభిషేకానికి, అంటే పంచామృతంతో చేసే అభిషేకానికి చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. శివరాత్రి రోజున ఎవరైతే గుడికి వెళ్ళి చేసుకోలేనటువంటి వారు ఉన్నారో ఆ రోజున శివుడు లింగోద్భవమైనటువంటి సమయంలో ప్రపంచం యావత్ ఈ యొక్క భారతదేశమే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా శివుడు అణువణువునా ఉన్నాడు. ఈ భూమండలం ఎంతవరకు విస్తరించి ఉందో, ఆకాశం ఎంతవరకు విస్తరించి ఉందో అంతవరకు శివుడి యొక్క ఆ పరమాత్ముడి యొక్క లీల ప్రతి ఒక్క అణు అణువులో ఉంది. కాబట్టి ప్రతి అణువు శివమయమయ్యింది. అందుకే శివరాత్రి రోజున చేసేటటువంటి ఉపవాసానికి, జాగరణకు, అలాగే అభిషేకానికి, అర్చనకు, హారతులకు ఎంతో పరమ ప్రాముఖ్యత ఉంది. అంటే శివరాత్రి రోజున శివుణ్ణి అర్చించడం వల్ల మన యొక్క పాపాలను తొలగించుకున్న వాళ్ళమవుతాము, మన యొక్క కర్మ ప్రాయశ్చిత్తాన్ని తొలగించుకున్న వాళ్ళమవుతాము. ప్రతి ఒక్క మనిషి పుట్టుకతోనే దైవ రుణంతో పుడతాడు. ఆ దైవ రుణాన్ని తీర్చుకునేటటువంటి మార్గము ఇలాంటి శివరాత్రుల రోజు కానీ, ముక్కోటి ఏకాదశి పరమ పవిత్రమైనటువంటి రోజులలో కానీ, లేదా మనకు వచ్చేటటువంటి పండుగలలో దేవతా అర్చన ద్వారా కానీ ఇలాంటి దేవతా యొక్క రుణాన్ని మనం తీర్చుకునేటటువంటి మహద్భాగ్యము ఆ పరమశివుడు ఈ రకంగా మనకు అందించారు. అలాగే శివరాత్రి రోజున ఎవరైతే స్ఫటికలింగాన్ని పూజిస్తారో వాళ్లకు శివ సాన్నిధ్య సాక్షాత్కారం లభిస్తుందని శివపురాణంలో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే కృతయుగంలో సువర్ణలింగము, త్రేతాయుగంలో మరకతలింగము, అలాగే ద్వాపర యుగంలో సహికతలింగము, అలాగే కలియుగానికి వచ్చేసరికి స్ఫటికలింగాన్ని పూజించమని శాస్త్రం చెప్పింది. కనుక ఈ కలియుగంలో ఇప్పుడు వచ్చేటటువంటి ఈ యొక్క మనకు విశ్వవసు నామ సంవత్సరం వస్తుంది. కనుక ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ప్రతి ఒక్కరి ఇంట్లో శివలింగం ఉండాలి. అందులోనూ ఆ స్ఫటికలింగం కూడా ఇది ఈ రకంగా ఉంటుందండి. ఇది శుద్ధ స్ఫటికము. అంటే ఈ స్ఫటికలింగం అనేటటువంటిది గనక ఎవరి ఇంట్లోనైతే పూజించుకుంటారు, ముఖ్యంగా ఈ శివరాత్రి నుంచి కొన్ని రాసుల వారికి మహర్జాతకం పట్టబోతుంది. అందులోనూ కొన్ని రాసుల వారికి దురదృష్టం అనేటటువంటిది పట్టబోతుంది. దురదృష్టం అంటే ఏంటి అంటే ఆర్థిక బాధలు, అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు, రోగ సమస్యలు విపరీతంగా పెరిగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అందులోనూ ఏ రాసుల వారికి అని అంటే గనక ముఖ్యంగా మీనరాశి వారికి, ఎందుకు షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి మీనరాశి వారు, అలాగే కుంభరాశి వారు, కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావము, అలాగే సింహరాశి వారికి, వృశ్చిక రాశి వారికి, ఈ రాశుల వారికి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. కాబట్టి అలాంటి రాసుల వారు తప్పకుండా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ శివలింగాన్ని పూజించుకోవాలి. ఈ శివలింగాన్ని ఎవరైతే ఈ సంవత్సర కాలం అంతా పూజిస్తారో వాళ్లకు దురదృష్టం దరిచేరకుండా ఆ పరమశివుడు వాళ్ళకు రక్షణగా ఉంటాడు. మరి ఈ శివలింగాన్ని ఎందుకు పూజించాలి, దీంట్లో ప్రత్యేకత ఏంటి అని చెప్పి చాలా మందికి సందేహం రావచ్చు.
అవును గురుగారు.
ఇక్కడ ఈ శివలింగాన్ని మాత్రమే కాకుండా పైన ఉన్నటువంటి ఈ శ్రీచక్ర ఆకారాన్ని చూస్తున్నారా, ఇది శక్తిమయము, అంటే తల్లి యొక్క స్వరూపము, అంటే ఆ జగన్మాత పార్వతీదేవి యొక్క స్వరూపము. ఇదంతా కూడా లింగాకారంగా అంటే పరమశివుడు కొలువై ఉన్నటువంటి స్వరూపము. అంటే ఇక్కడ పార్వతీదేవి పరమశివుడు ఏకకాలంలో ఒకే లింగంలో కొలువై ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి శివశక్తి స్ఫటికలింగము. ఈ స్ఫటికలింగాన్ని ఈ సంవత్సర కాలం ఈ రాసుల వారు తప్పకుండా పూజ చేసుకోవాలి. అలా చేసుకుంటే తప్పకుండా శివుడి యొక్క అనుగ్రహం వల్ల వాళ్ళకు శుభం లాభం కలుగుతుంది. ఈ శివరాత్రి నుంచే ఈ లింగాన్ని ఆర్డర్ చేసుకొని మీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోండి. మీకున్నటువంటి ఆర్థిక బాధలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, వివాహేతర సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి దూరం కావడము, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి కలతలు, ఇబ్బందులు అన్నీ దూరం కావడానికి ఈ లింగం మీ జీవితంలో చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. శివరాత్రి రోజున మీకు ఆర్డర్ చేసుకునే ప్రయత్నం మీరు చేసుకోండి. అప్పటి వరకు మీకు కొరియర్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తే, ఎందుకంటే ఆ రోజుకు వెళుతుంది.
ముందుగానే చేసుకుంటే ఆ రోజుకి వెళ్తుంది.
తర్వాత చేసుకున్నా సరే ఈ సంవత్సర కాలం మొత్తము ఈ శివలింగాన్ని మీరు తప్పకుండా పూజించుకోవాలి. అలాగే మీ ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసినటువంటి లింగం ఈ శివశక్తి స్ఫటికలింగము.
పైగా శ్రీచక్రం కూడా ఉంది.
పైగా శ్రీచక్రం కూడా అందుబాటులో ఉంటుంది.
అవును.
మీరు శ్రీచక్రాన్ని మరియు శివలింగాన్ని విడివిడిగా కాకుండా ఏకకాలంలో పూజించడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ శివరాత్రి రోజు నుంచే ఇది ప్రారంభం చేసుకోండి, తప్పకుండా శుభం లాభం కలుగుతుంది. అలాగే ఈ యొక్క శివలింగము మీ ఇంట్లో ఉండడం ద్వారా కూడా మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా దూరం అయిపోతుంది. కాబట్టి శివరాత్రి పరమశివుడికి చాలా ప్రీతికరమైనటువంటిది. చేసేటటువంటి ప్రతిదీ కూడా మనస వాచ కర్మణతో మీరు శివుణ్ణి అర్చన చేసుకోండి, అభిషేకం చేసుకోండి. అంతకు మించినటువంటి మహద్భాగ్యం లేదు. కనుక మీరందరూ కూడా శివ సాన్నిధ్యంలో ఆ రోజున కాలాన్ని గడిపేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ రకంగా చేస్తే శివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందమ్మా.
శివరాత్రి రోజు మంత్రం ఏదైనా పఠించాలంటే ఆ రోజంతా ఏ మంత్రం ఉంటుంది గురువు?
శివరాత్రి రోజున పఠించవలసినటువంటి మంత్రం ఏదైనా కావాలి అంటే హర శంభో మహాదేవ విశ్వేశ అమరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు పఠనం చేసుకోండి. దానివలన పుణ్యము పురుషార్థంతో పాటు శివ సాక్షాత్కారం కూడా లభిస్తుందమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్.